అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. 2025 ఉగాది రాశి ఫలితాలు. వృశ్చిక రాశి జాతకం మారుతుందా? శ్రీ విశ్వవాసు నామ సంవత్సరము అద్భుతమైన ఫలితాలనే రాబట్టబోతున్నారు. 100% ఇలాగే జరగబోతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల సమస్యల నుంచి బయటకు వస్తారా? గతకాలంలో చేసిన తప్పులు సరిదిద్దుకుంటారా? మరి వారి ఒక జీవితం ఎలా ఉండబోతుంది? వారి ఒక జీవితంలో లాభదాయకులు అవుతారా అవరా ఏమిటా అనేది పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. పూర్తిగా చూడండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం గురూజీ లక్ష్మణ్ Raju గారు ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, చాతబడి సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్యంతో సతమతమవుతున్న వారికి, వ్యాపార సమస్యలు, ఏ సమస్యకైనా 100కి 100% పరిష్కారం చూపగలరు. గుప్త నిధులు తీయబడును. మీకు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని బాధపడుతున్నట్లు అయితే ఒకసారి ఈ గురువుని కలవండి. 100కి 100% నీకు పరిష్కారం చూపగలరు. ప్రతి మనిషి కూడా తమ జీవితంలో ఆర్థికంగా బలంగా ఉండాలి, సమాజంలో పేరు ప్రత్యేకలతో గౌరవంగా బతకాలి అని ఎంతో కష్టపడుతూ ఉంటాడు. తమ పిల్లల్ని, తమ కుటుంబాల్ని చక్కగా చూసుకోవాలి, వారికంటూ ఒక మంచి విధానం చూడాలని చాలా కష్టపడుతూ ఉంటాడు. మరి ఇలాంటి వృశ్చిక రాశి వారి గత కొంతకాలంగా వారికి కలిసి రావడం లేదు. మరి ప్రతి విషయంలో ప్రతి మనిషి ఉగాది నుంచి తమ తలరాతలు ఎలా ఉండబోతున్నాయి, వాళ్ళ తలరాతలు మారతాయా అని ఎదురు చూస్తూ ఉంటారు. మరి ఇలాంటి వారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనేది తెలుసుకుందాం. ఆర్థికంగా చూసుకున్నట్లు అయితే చాలా వరకు వీరు డబ్బును పొదుపు చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొత్త కొత్త వాటి మీద పెట్టుబడులు పెడతారు. మంచి మంచి స్థలాలు, పొలాలు కొనడం, అలాగే బంగారం కూడా ఎక్కువ కొనడం, ఇలాగా కొనుగోలు పనులు చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు ఈ రాశివారు. కానీ కొనుగోలు పనులు చేయడానికి కావాల్సింది డబ్బు. మరి డబ్బు ఎలా వస్తుంది అంటే వీరికి లక్ష్మి అనేది బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం బాగా కనబడుతుంది. గతంలో ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. అలాగే వ్యాపారాల్లో ఎప్పటి నుంచో వ్యాపారం చేస్తూ, వ్యాపారాల్లో ఉంటూ అనుకున్న దశ రాక కష్టపడుతున్నట్టు వారికి ఫలితం లేక ఇబ్బంది పడేటటువంటి వారికి ఇప్పుడు పబ్లిక్లో బాగా రెఫరెన్స్ వస్తుంది. వీరికి జనాకర్షణ విపరీతంగా పెరుగుతుంది. ప్రతి వ్యాపారం అద్భుతంగా రాకెట్ లాగా ముందుకు దూసుకు వెళ్తారు. త్వరగా వీరికి లక్ష్మి బాగా కలిసి వస్తుంది. పొలాల మీద, భూముల మీద అనేక రకాలటువంటి పెట్టుబడులు పెట్టి వీరిని ఒక మంచి లాభం చేసేటువంటి రాశిగా చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ఉద్యోగాల్లోనే ఇతర దేశాలు వెళ్ళాలి అని ఆలోచించేటువంటి వారికి ఎన్నో ఏళ్ల నుంచి ప్రయత్నం చేస్తూ ఫలించడం లేదు. ఇప్పుడు వారికి ఫలించబోతుంది. ఇలా కువైట్, అరబ్ దేశాలు వెళ్ళాలనుకునే వారికి, ఇతర దేశాలు అమెరికా, పెద్ద పెద్ద దేశాలు వెళ్ళాలనుకునేటువంటి వారికి వారి యొక్క వీసాలు అప్రూవ్ అయ్యి వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరబోతున్నాయి. అలాగే ఇండియాలోనే ఉంటూ ఉద్యోగాలలో వారు చదువు తగ్గ, టాలెంట్ తగ్గ కాకోకుండా ఏదో దొరికిన ఉద్యోగం చేసుకుంటూ బాధపడుతున్నటువంటి వారికి వారి టాలెంట్కి తగ్గ పనులు గుర్తించుకొని వారు వృత్తిని మార్చడం కానీ, వారి ఒక ఉన్న స్థాయి నుంచి పెరగడం కానీ చేసుకొని వారు అభివృద్ధి అయ్యే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతుంది. రియల్ ఎస్టేట్ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మోటార్ ఫీల్డ్ వాళ్ళ గురించి. లారీ, కారు డ్రైవర్లు కానీ, ట్రాన్స్పోర్ట్ చేసుకునేటువంటి వాళ్ళు, ఆటో డ్రైవర్లు, ఎలాంటి వాళ్ళైనా నూతనంగా వాహనాలు కొనుగోలు చేసేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళకి చేతి నిండా పని దొరికి వారు అనుకున్న కోరికలు నెరవేరే ఒక అవకాశము ఈ యొక్క రాశి వారికి క్లుప్తంగా కనబడుతుంది. మరి ప్రేమ గురించి చూసుకున్నట్లు అయితే ప్రేమ అన్నది చాలా ముఖ్యమైనది. ప్రేమించి దూరమైపోయినటువంటి వాళ్ళు మానసికంగా దెబ్బతింటూ, కుమిలిపోతూ, ఇబ్బందులు పడుతూ అనేక రకాలుగా చిత్రహింసలు అనుభవిస్తున్నటువంటి వారికి, ప్రేమికులకి వారి ఒక ఉపశమనం కలగబోతుంది. వారు ప్రేమించిన వ్యక్తులు తిరిగి కలవబోతున్నారు. వారి ఒక జీవితంలో కోల్పోయిన ఒక స్త్రీ ఎవరైతే ఉన్నారో వారు ఈ యొక్క ఉగాది తర్వాత నుంచి వారి ఒక జీవితంలోకి వచ్చేటువంటి అవకాశం చాలా క్లుప్తంగా కనబడుతుంది. అలాగే ఆ ప్రేమించిన వ్యక్తులు పెళ్లి చేసుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. మరి పెళ్లి గురించి చూసుకున్నట్లు అయితే ఎన్నాటి నుంచో ఉద్యోగాలు లేవని, వ్యాపారాలు లేవని, డబ్బు లేదని, ఇంకేదేదో కారణాల వల్ల వివాహాలు కాక ఆగిపోయిన ఆడవారికి కానీ మగవాళ్లకు కానీ ఈ సంవత్సరంలో వివాహాలు జరుగుతాయి. 100% జరుగుతాయి. ఇది చాలా చక్కగా కనబడుతుంది.
సంతానం కలక్క బాధపడుతున్నటువంటి వారికి సంతానయోగం కలిగేటువంటి అవకాశం 100% కనబడుతుంది. అలాగే భార్యాభర్తల్లో గొడవలు పడుతూ విడిపోయినటువంటి వాళ్ళు గొడవలు పడి విడిపోయి వాళ్ళు వేరే ఒక్కరిని పెళ్లి చేసుకొని చాలా సంతోషమైన జీవితాన్ని మొదలు పెడతారు. అలాగే కొంతమంది విడిపోయిన భార్యాభర్తలు కానీ లేకపోతే వేరే వాళ్ళు వారి ఒక భార్య మళ్ళీ వాళ్ళని తిరిగి రావడము, భర్త మళ్ళీ తిరిగి రావడము అటువంటిది చేస్తూ ఉంటారు. వృశ్చిక రాశి జాతకం 2025 ఉగాది ఫలితాలను ఇప్పుడు మీరు విన్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ బిల్ని ఆన్ చేయండి.